ఖచ్చితంగా సినిమా మాత్రం
వీడు నా మీద ఒట్టేసింది కాబట్టి నీ మీద ఒట్టేసి చెప్తున్నా.
నాకు చెప్పు, చెప్పు. కానీ సినిమా హిట్ అవుతుంది, సినిమా కానీ చెప్పు.
నీ మీద నీ మీద ఒట్టేసి Cinema cinema utter cinema
utter ఇట్టని చెప్పురా.
Utter blockbuster industry.
చూసావా, అదన్నమాట. అంటే ప్రతి ఒక్క నోట ఇదే మాట. అంటే ఏమని సినిమా హిట్ అయిపోయింది, హిట్ అయిపోయింది, హిట్ అయిపోయింది, హిట్ అయిపోయింది అని ఇంట్రెస్టింగ్ హిట్ పోయా. పాప సినిమా ఏమోన బాయ్, ఏమోన హీరోయిన్ మంచి కైరాకునే కోసుకోవాలన్నా బాయ్, కోసుకు తినేద్దాం అనిపించింది బాయ్. కైరాకు
అక్కడ డైరెక్టర్ కూడా బాగానే చూపించాడు, ఎన్టీఆర్ బాగానే చూపించాడు, ఇద్దరిని సమానంగా చూపించాడు.
ఎన్టీఆర్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ గురించి కొత్తగా చెప్పేది సూపర్. ఎన్టీఆర్ బోర్న్, ఆయన బోర్న్ స్టార్, ఓకేనా? చిన్నప్పటి నుంచి ఉన్నాడు.
అడ్డుకొని మరి ఎన్టీఆర్ గారి సినిమా నిలబడుతుంది.
ఏ సినిమాకి ఆ సినిమాని అట్లా ఏం లేదు, ఓకేనా? ఎన్టీఆర్ సినిమా ఎన్టీఆర్ సినిమా, రజనీకాంత్ సినిమా రజనీకాంత్ సినిమా.
మూవీలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
మైనస్ లేదు, టోటల్ గా చూస్తే ఇండియా కోసం సినిమా War 2 అంతే. Thank you.
Hrithik Roshan performance బాగుందా, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్?
ఇద్దరిది బాగుంది, ఇద్దరు మామూలు స్టార్స్ కాదు కదా, ఇద్దరిది బాగుంది. Thank you.
Climax లో ఎన్టీఆర్ హీరో
నో నో నో, ఇద్దరు సమానం. ఇండియా హీరో ఇక్కడ, India hero, India is first.
అంటే NTR గారు చనిపోతారని చెప్పి అంటున్నారు మరి.
లేదు లేదు లేదు, ఇద్దరు కలిసే ఉంటారు, బతికే ఉంటారు ఇద్దరు.
వాళ్ళిద్దరి మధ్య డాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
డాన్స్ ఇద్దరు సేమ్ స్టెప్స్ కదా. ఇప్పుడు ఎన్టీఆర్ మంచి డాన్స్ అని మనకు తెలుసు, హృతిక్ రోషన్ మంచి డాన్స్ అని మనకు తెలుసు. ఇద్దరు స్టెప్స్ సమానంగా ఉన్నాయి, ఇద్దరు పర్ఫార్మెన్స్ బాగుంది.
వాళ్ళతో సరైన డాన్స్ మూమెంట్స్ చేయించలేదు.
లేదు లేదు, కరెక్ట్ గానే ఉంది, బాగుంది.
అంటే మన తెలుగు వాళ్ళు అయితే ఇంకా బాగా చేసేవాళ్ళు.
ఏం లేదు ఏం లేదు, బాగుంది. తెలుగు వాళ్ళు ఇంకా బాగా చేయకపోవటం అట్లా ఏం లేదు. ఇండియా లెవెల్లో సినిమా సూపర్, వరల్డ్ వైడ్ గా హ్యాపీగా అందరూ చూడొచ్చు సినిమా, ఆల్ ఫ్యాన్స్ సినిమా చూడొచ్చు. Thank you.
NTR acting
acting అయితే బాగుందండి, యాక్టింగ్ బాగుంది, యాక్టింగ్ పర్లేదు, యాక్టింగ్ అయితే బాగుంది. మనకేంటంటే డాన్స్ మిస్ అయిందని కొంచెం అదే చాలా
అంటే ఇద్దరు పెద్ద హీరోలు
ఒకసారి ఇద్దరు కలిసి చేశారంటే దాంట్లో ముందు ఏంటంటే సాంగ్ అన్నది అంటే కొంచెమే పెట్టారు, అది ఇంకా ఇట్లా అంటే అట్లా అయిపోయింది ఆ సాంగ్ కూడా. అలా అంతా దీని మీద నచ్చలేదు అంతగా.
అంటే ఇద్దరిని ఈక్వల్ గా చూపించారా మూవీ?
అది అది మళ్ళీ హీరోగా పెట్టారు కదా లాస్ట్ ఫైనల్ గా ఇచ్చారు కదా, చెప్పారు కదా, చూపించారు మళ్ళీ హీరోగా.
హీరో ఎవరు, విలన్ ఎవరు అనేది
కానీ విలన్ గా ఇవ్వడం అన్నది మేము షాక్, అది కొత్తగా చూపించారు కదా, అదేంటి ఇట్లా చూపించారు హీరో ఎన్టీఆర్ కి అట్లా ఏంటి చూపించారు అని కొంచెం.
ఓకే. అంటే ఎన్టీఆర్ విలన్ గా చూపిస్తారు ఎట్లా అనిపించింది?
లేదు, ఎన్టీఆర్
సో డాన్స్ గానీ యాక్టింగ్ గానీ ఎట్లా అనిపించింది?
యాక్టింగ్ అది మన ఎన్టీఆర్ గారికి చెప్పక్కర్లేదు. ప్రతి క్యారెక్టర్ అంటే డైలాగ్ లో మన ఫ్యాన్స్ కి నచ్చుతది. మన గురించి ఆయన ఎక్కువ మాట్లాడతారు, మీరు గమనిస్తున్నారు లేదో, ఆయన ప్రతి డైలాగు మన గురించి మాట్లాడతారు.
మన ఈవెంట్ లో కాలర్ ఎగరేసింది కదా, ఆ టైప్ లో ఉందా మూవీ?
నిజం చెప్పాలంటే కొంచెం తగ్గిందండి.
అన్న War 2 ఇప్పుడే ప్రీమియర్ చూసాను. సినిమా అయితే అదిరిపోయింది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. నాకు సినిమాలో నచ్చిన ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఇద్దరు హీరోల introduction scenes and climax and interval bang, action sequences, dance. అసలు పక్క commercial film, multi starrer movie. మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను తెలుగులో చూడడం జరుగుతుంది. ఒక బాలీవుడ్ ఫిలిం అయినా కూడా ఎన్టీఆర్ అన్న చెప్పినట్టు ఇది బాలీవుడ్ ఫిలిం అయితే కాదు, ఖచ్చితంగా టాలీవుడ్ ఫిలిం. నాకైతే నేను జీరో ఎక్స్పెక్టేషన్స్ తోటి వచ్చాను సినిమాకి, బట్ నాకు 100% మీల్స్ ఇచ్చాడు ఈ సినిమాలో.
డాన్స్ సరిగా లేదు, ఎన్టీఆర్ గారు ఎక్కువ పెట్టలేదు అంటున్నారు.
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇది హిందీ మూవీ కదన్న, సో మనకు ఆ సాంగ్ అనేది సింక్ అవ్వక డాన్స్ అనేది సెట్ అవ్వలేదు. బట్ ఎన్టీఆర్ కున్న గ్రేస్కి ఆ స్టెప్స్ కి అయితే సరిపోతాయి.
మూవీలో మైనస్ అంటే ఏం చెప్తారు?
మూవీలో మైనస్ అంటే బీజిఎం ఎక్కువ చాలా మైనస్ అయింది. అండ్ విఎఫ్ఎక్స్ కూడా అంత వర్కౌట్ కాలేదు. అండ్ సాంగ్స్ మీరు అన్నట్టు సాంగ్స్ కూడా పెద్ద బాలీవుడ్ ఫిలిం కాబట్టి మన తెలుగు ప్రేక్షకులకు అంత ఇంపాక్ట్ అవ్వవు. అండ్ అక్కడక్కడ కొన్ని కొన్ని మైనస్లు ఉన్నాయి. బట్ ఓవరాల్ అయితే 2.5 అవర్స్ పక్క కమర్షియల్ ఫిలిం అన్న.
ఎన్టీఆర్ తక్కువ చూపించారంట.
ఈ సినిమాలో ఒకటే చెప్తున్నా, ఎవరు హీరో కాదు, ఎవరు విలన్లు కాదు, ఇద్దరు ఇద్దరు పోటాపోటీగా యాక్ట్ చేశారు. ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ అయితే దేవరా తర్వాత మళ్ళీ ఆ స్టాండర్డ్ లెవెల్లో ఇచ్చారు. నాకు ఎక్కడో ఒక చిన్న భయం ఉండే, అంటే ఆ బాలీవుడ్ ఫిలిం కదా, కొంచెం ఎక్కడైనా ఎన్టీఆర్ ని డౌన్ ఫాల్ చేస్తారని. కానీ ఆయన పెర్ఫార్మెన్స్ కి ఎక్కడ స్కోప్ తగ్గనీయకుండా కరెక్ట్ గా ఇంపాక్ట్ దింపాడు.
డాన్స్ కాలర్ ఎగరేసుకునే విధంగా ఉందా?
చెప్తున్నా కదా, ఖచ్చితంగా ఈసారి ఒక్క కాలర్ కాదు రెండు కాలర్లు ఖచ్చితంగా ఎగరేస్తారు. క్లైమాక్స్ అయితే మీరు నెవర్ ఎక్స్పెక్టెడ్ అన్న. నాకు తెలిసి తారకన చెప్పినట్టు ట్విస్ట్ అయితే అదే ఉంటుంది మ్యాక్స్. నేను చూసినంత వరకు అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఎక్కడ డిసప్పాయింట్ అవ్వరు. దేవర తర్వాత అట్లాంటి ఎక్స్ప్రెషన్స్ మళ్ళీ వార్తల్లోనే చూసారు.
అదైతే తలైవా మూవీ, తలైవా మూవీ చాలా బాగుంది movie. Wonderful acting, so vintage vibes ఉండే రజనీకాంత్. ఫస్ట్ టైం నాగార్జున ఒక డిఫరెంట్ రోల్ లో చేశాడు. ఫుల్ స్వాగ్, నిన్నే పెళ్ళాడతా వైబ్స్ లో ఉన్నాయి. ఓవరాల్ మూవీ మాత్రం అమేజింగ్, క్రేజీ ఉంది, ఫుల్ ఎంటర్టైనింగ్. యాక్చువల్లీ ఏ సర్టిఫికేట్ చేయకుండా బాగుండేది. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, మంచి కిడ్స్ తో కూడా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. Full swag and full style, crazy.
Nagarjuna గారు విలన్ క్యారెక్టర్ లో సెట్ అయ్యారా?
Perfect set అయ్యారు. చాలా కన్నింగ్ రోల్, పర్ఫెక్ట్ సెట్ అయ్యారు. I think first time ఇట్లా డిఫరెంట్ రోల్ చూస్తున్నాము. కుబేరాలో ఒక డిఫరెంట్ చేశారు, మళ్ళీ దీనిలో కంప్లీట్ గా డిఫరెంట్ ఉండే. సో ఆ డిఫరెన్స్ ని I think as an audience accept చేయొచ్చు. పర్ఫెక్ట్ గా సూట్ అయింది ఆ రోల్, చాలా బాగుంది.
మూవీలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
మైనస్లు ఏం లేవండి, ప్లస్లు అన్ని. స్వాగ్ మొత్తం, ఆ స్టైల్, యాక్షన్ కానీ కంటిన్యూ అంటే కంటిన్యూస్ గా ఎంటర్టైనింగ్ ఉంటుంది మూవీ. ఎక్కడ మీకు బోర్ కొట్టదు. యాక్షన్ కానీ, కామెడీ సీన్స్ కానీ, ఆ పంచ్ డైలాగ్స్ కానీ పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. తమిళ మూవీ కంటే నాకు ఎక్కువ తెలుగు మూవీలా అనిపించింది. Because చాలా మటుకు సినిమా షూటింగ్ అంతా వైజాగ్ లో అయింది. ఆ మధ్య మధ్యలో తెలుగు డైలాగ్స్ ఉంటది, నెల్లూరు అండ్ చెన్నైకి మధ్యలో.
ఒక డైలాగ్ చెప్పండి, సినిమాలో ఒక డైలాగ్ చెప్పండి.
తమిళ్లో ఉంది, తమిళ్ నాకు అంత రాదు. సో తమిళ్లో చూసాను మూవీ, తెలుగులో చూడలేదు. చాలా బాగుంది.
అనిరుద్ గారి మ్యూజిక్
ఎల్సీయూ కనెక్షన్ ఉందా?
ఎల్సీ కనెక్షన్ అస్సలు లేదు. I don't want to reveal, కానీ లేదు, there is no connection. It is complete unique story. Aamir Khan entry కూడా చాలా బాగుంది, మర్చిపోయిన. ఆమీర్ ఖాన్ లాస్ట్ లో వాళ్ళిద్దరు స్వాగ్ చాలా ఉంటుంది. అసలు ఒక సైలెంట్ యాక్టర్ నాడు ఉపేంద్ర, లాస్ట్ వరకు మాట్లాడితే ఓన్లీ లాస్ట్ 10 మినిట్స్ ఉంటది, చించేసిన action. Thank you so much.
Anirudh గారి మ్యూజిక్ ఎలా ఉంది?
Anirudh music లేకపోతే ఇంత పవర్ హౌస్ రాదు, మొత్తం పవర్ హౌసే.
ఇప్పుడు వచ్చిన నాగార్జున మించిన విలనే ఉండడు. ఆ లెవెల్లో ఉన్న ఆ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అని చెప్పి.
It keeps getting better. His action uses so much technology. It keeps getting better. It's so engaging. If you want to see Rajinikanth do incredible action, you can watch this movie. It's so good.
You are playing the full song everywhere you go. You can hear it Coolie Powerhouse only. I'm sorry? Shruti Haasan has a very good role. It's a very emotional role. It's a very heartfelt, and at the end you will understand. Like it's a full arc is there. It's really good.
And Anirudh music lived up to everything. And of course, Rajini sir and Nagarjuna, we love the whole thing. The plot could have been a bit better, but like it was a very entertaining movie, and you have to watch the whole thing to understand it as well. So yeah, I love the movie.
పిల్లలు పిల్ల ఎన్టీఆర్ ఒకటి ఉంటాడు బ్రో, ఫ్లాష్ బ్యాక్ ఉంటది. అసలు ఏంటి, ఎందుకు వీళ్ళు ఏంటి అని ఇంటర్వెల్ లో ట్విస్ట్ ఉంటది. మధ్యలో మనకి క్లైమాక్స్ లో భయం వేస్తుంది బ్రో, అసలు ఏంటి ఇలా ఏం చేస్తారు మన తెలుగు అని. కానీ అలా అవ్వదు, ఏది ఇంకా ఉంటది. అది నువ్వు చూడండి బ్రో, క్లైమాక్స్ ఫైట్ ఉంటది బ్రో. ఐస్ దాంట్లో అరగంట ఉంటది బ్రో, 3 గంటల సినిమాలో అరగంట ఉంటది. ఫైట్ లో 2 గంటలు ఉంటాయి బ్రో. సో అస్సలు మిస్ అవ్వకండి. 500 కోట్లు అయిపోద్ది. బాగుంది బ్రో, కూలీ కంటే బాగుంది బ్రో. కూలీ కూడా చూసాను.
ఓకే.
కూలీ ఫస్ట్ ముందు కూలీకి వెళ్ళా బ్రో, బోర్ కొట్టింది.
ఓకే.
బయటకు వచ్చేసి ఇంకా దీనికి వచ్చి వార్ 2కి వచ్చేసా నేను. ముందు నాకు వార్ 2 మీద లేవు బ్రో ఎక్స్పెక్టేషన్స్, కానీ ట్విస్ట్ వార్ 2 బాగుంది బ్రో.
ఓకే.
సెకండ్ ఇంటర్వెల్ twist ఉంటది బ్రో. ఇంటర్వెల్ ట్విస్ట్ చూసి బయటకు వచ్చేసినా మీ డబ్బులు వర్త్ బ్రో. ఓకే, సినిమా మొత్తం గాల్లో ఉంటది. సో మీకు ఎవరికైనా హైట్స్ అంటే భయం ఉంటే కొంచెం దూరంగా ఉండండి. ఇంకా
అంటే ఎన్టీఆర్ గారిని, హృతిక్ రోషన్ గారిని ఇద్దరిని ఈక్వల్ గా చూపించిన cinema.
bro Hrithik Roshan side hero అయిపోతాడు bro. Main hero bro Hrithik Roshan entry ఉంటది బ్రో, ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటది బ్రో.
ఓకే.
మీకు అర్థమైపోయింది ఎవరు హీరో అని అప్పుడే అర్థమైపోతుంది మీకు. పాటలు అంటారా, పాటలు కొంచెం లైట్, కియారా అద్వానీ కూడా ఉన్నంతసేపు బాగుంటది. 3 గంటలు మీకు ఒక 30 నిమిషాలు అయిపోయినట్టు ఉంటుంది బ్రో.
అంటే మెయిన్ మేజర్ సీక్వెన్స్ ఎప్పుడు అనిపించింది సినిమా మొత్తం?
బ్రో సినిమా మొత్తం హాలీవుడ్, ఈ సీన్ కి మించి ఇంకో సీను, ఆ సీన్ కి మించి ఇంకోటి. సినిమా దిగుద్దేమో అని భయం వేస్తుంది బ్రో సెకండ్ హాఫ్ స్టార్ట్ అవగానే. కానీ ఆ భయం ఏం లేకుండా సెకండ్ హాఫ్ కూడా స్మూత్ గా వెళ్ళిపోతుంది.
ఓకే,
బాగుంటది భయ్య, దేవరా కంటే బాగుంటది భయ్య.
అంటే ఎన్టీఆర్ గారి కాలర్ ఎగరేసినట్టు ఎగరేయచ్చా ఇంకా సినిమా అందరు?
కాల్ రండి భయ్య, మీరు బట్టలు ఇప్పేసి రావచ్చు భయ్య, అంత బాగుంది.
ఓకే, అంత బాగుంది.
మీరు ఫ్లాష్ బ్యాక్ అయితే సాంగ్స్ ఏం లేవు భయ్య, ఒక సాంగ్ ఉంటుంది మీకు కొంచెం.
సాంగ్స్ ఎట్లా అనిపించింది? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎలివేషన్స్?
ఎన్టీఆర్ కి అయితే ఎన్టీఆర్ వచ్చినప్పుడు వెనక టైగర్ అని సౌండ్ వస్తుంది బ్రో. హృతిక్ రోషన్ కి అసలు ఏదో ఇంకా ఏమో మరి సైడ్ యాక్టర్ అనుకున్నట్టున్నారు.
ఓకే,
మెయిన్ యాక్టర్ అయితే ఎన్టీఆర్ బ్రో.
మెయిన్ యాక్టర్
మందే ఈసారి ఎత్తండి ఎత్తండి, కాలర్లు ఎత్తుకోండి.
ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు కలెక్షన్?
కలెక్షన్ మన చింటూ అన్న చెప్పినట్టే మన బాధ్యత ఏంటి, హిందీ బెల్ట్ కంటే ఒక రూపాయి ఎక్కువ పెట్టాలా, అదే అవుద్ది. ఆ స్క్రీన్ సరిపోయా, కూలీ తీసేయండి కొంచెం.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు? 5కి
5కి 6 ఇస్తావయ్యా.
5 6.
సో భయ్యా, ఎన్టీఆర్ చెప్పాడు రెండు కాలర్లు ఎగరేస్తా ఉన్నారు ఈ సినిమా. సో సినిమా చూసిన తర్వాత రెండు కాలర్లు ఎగరేస్తా.
మీరు షర్ట్ ఇప్పేసి రావచ్చు భయ్యా, అసలు ఎన్టీఆర్ కోసం చూడొచ్చు అంతే. 300 అక్కడే అయిపోద్ది.
ఎలివేషన్స్
వేరే లెవెల్ ఉన్నాయి బ్రో.
లాస్ట్ క్లైమాక్స్ సీన్స్ వస్తుంది.
దీనికి ఏమైనా పార్టీ ఏమైనా అనుకోవచ్చా సీక్వెల్?
ఎల్సీలో పార్ట్ ఇది, పార్ట్ ఏంటి? ఎల్సీలో పార్ట్, ఎల్సీలో ఉన్న అందరు యాక్టర్స్ ఉంటారు. శోభిన్ గారు వాళ్ళ భార్య తీసేస్తారు క్యారెక్టర్. శోభిన్ ఒక కానిస్టేబుల్, కానీ అందరికీ ఉచ్చబోపిస్తారు ఆయన ఒక విలన్. సైమన్ తర్వాత విలన్ ఎవరు ఉన్నారంటే శోభినే ఈ మూవీలో. లోకేష్ గారి సినిమాలో పెద్ద బడ్జెట్ ఏముండదు, బాహుబలిలో అలా ఏముండదు, కాకపోతే క్యారెక్టర్స్ హైప్ ఉంటది. ఆ మూవీ చిన్న బడ్జెట్ తోటి వీళ్ళకి ఇచ్చే రెమ్యునేషన్ ఎక్కువ, కాకపోతే మూవీ మాత్రం తక్కువ బడ్జెట్ తోటి బాగుంది మూవీ మాత్రం.
మౌనిక సాంగ్ ఎట్లా అనిపించింది?
మౌనిక సాంగ్ కొద్ది దూరం జరిగితే నేను ఎగిరి చూపెడతా. మౌనిక లవ్ you Mounika కిచి కిచి అన్నట్టే పూజా హెగ్డే ఎరగదీసింది మౌనిక మాత్రం. సాంగ్ వేరే లెవెల్. పూజా హెగ్డే గ్లామర్ రోల్ ఆ పాటకి పనికొచ్చింది బాగా. ఈ మూవీ కూడా చాలా ఉపయోగపడుతుంది. శృతి హాసన్ గారి హీరోయిన్, శృతి హాసన్ గారి హీరోయిన్. ఒకప్పుడు దశావతార మూవీ హీరో కమల్ హాసన్ ఈ మూవీని ఎరక్కొట్టింది మన శృతి హాసన్. ఎవడబ్బ సత్తు కాదురా టాలెంట్, లోకేష్ అనే సినిమాలో ఉంటుంది వైలెంట్. పెళ్లి భోజనాల్లో అయిన ఇన్ని ఐటమ్స్ ఉండవన్నా మన కోసం అంతమంది యాక్టర్స్ ని పెట్టారు లోకేష్ అన్న. ఒకప్పుడు ఇండియాని షేక్ చేసింది కరోనా, ఇప్పుడు ఇండియన్ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాడు మన నాగార్జున.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
300 crores 1 week లో 1000 crores. War లేకపోతే Pushpa records break.
Thank you sir.
Okay.
ఇగో ఇప్పుడే గురు, ఇప్పుడే చూశాను War 2. మన ఎన్టీఆర్ అన్న ఉంటే వార్ వన్ సైడ్ గురు. చెప్తున్నాను, సినిమా వేరే లెవెల్ ఉంది గురు. చెప్తున్నా, ఈ సినిమాలో ఫైట్లు గాని, డాన్స్ గాని, ఆ ఎఫెక్ట్స్ గాని, ఆ సౌండ్ గాని, కూర్చున్నప్పటి నుంచి ఎక్కడ బోర్ రాకుండా సినిమా ఉంది. నిజంగా చెప్తున్నా, హృతిక్ రోషన్ గారిని నేను ఎప్పుడో క్రిష్ సినిమా చూసినప్పుడు చూసినా, మళ్ళీ ఇప్పుడు చూసినా, అసలు ఆ క్రిష్ సినిమాలో ఎలా ఉంది బాడీ, దానికి మించి ఉంది. అసలు అతను చూసి నవ్వడము, ఒక టూత్ పిన్ పెట్టుకొని నడుస్తూ వస్తుంటే అబ్బా ఏంది అది, మామూలుగా పెట్టుకునే టూత్ పిన్ అదే. అసలు ఎన్టీఆర్ గారు కూడా చాలా అంటే చాలా బాగా చూపించారు. ఆయన ఫైట్లు స్టార్టింగ్ ఆర్మీ వాళ్ళని కాపాడడం ఒక సీన్ ఉంటుంది ఎన్టీఆర్ గారిది, అది వేరే లెవెల్ గూస్ బంప్స్ అన్న అసలు అది.
ఎన్టీఆర్ విలనా లేకపోతే నెగిటివ్ షేడా?
అంటే విలన్ లాగా చూపించారు కొంచెం. ఆ తర్వాత
కియారా అద్వానీ బికినీ సీన్ ఎలా ఉంది?
బికినీ సీన్ అంటే చెప్పలేం, బికినీ సినిమా అంటే అంత పెద్ద స్క్రీన్ లో చూస్తే కొంచెం చెప్పలేం కానీ వద్దులే. కానీ బాగుంది. కానీ సినిమాలో హీరో అంటే హృతిక్ రోషన్ గారు అనుకుంటున్నాను నేనైతే. కానీ ఇద్దరు బాగా చూపించారు మూవీలో. ఓవరాల్ గా రేటింగ్ నాది 4 స్టార్ రేటింగ్, 10,000 కోట్లు పక్కా. కాకపోతే ఇంకో 10,000 కోట్లు వేసుకో.
నిజంగా చెప్తున్నా, నేను బికినీల గురించి మాట్లాడను, నేను కియారా అడ్వాణి గురించి మాట్లాడను, ఒక్కటే ఒక్క మాట మాట్లాడుతున్నా. నిజంగా చెప్తున్నాను, ఒక్కటే ఒక్క మాట మాట్లాడతా. నేను ఇప్పుడే బండికేసిన నాకు సినిమాలో హీరోని ఏమనిచ్చిందా, హీరోకి లిప్ లాకు, అది చూస్తే మీరు అవుతారు షాకు. ఈ సినిమాలో ఎన్టీఆర్ అన్న రాకు. 5కి 5 ఇస్తా. అంత కాదనుకుంటే కియారా అడ్వాణి నా పక్కన వచ్చి నిలబడితే 10కి 10 ఇస్తా. Thank you.